మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పోడైతే బందే కదా,
పోవుడు బందే అద్దు, సప్పుడే కూక అద్దు, పోవద్దు, తలపెట్టు.
బంధు సపడే కుక్క తలపెట్టు తలపెట్టు, పెద్ద పని ఉన్నది.
దెబ్బన పోతే పోతే మన పన్నెండు ఎకరాల భూమినే కాలేసుకోవాలి.
డబ్బన పోతే ఆ మన పన్నెండు ఎకరాల భూమిలో కాలేసుకోవాలి. ఇక ఇప్పుడు మొన్న పత్తి అంతా లూటి పోయినాక పత్తి వీకి మక్క పెరడు పెడుతుంది. ఆ కాల పెడితే ఆ ఊళ్ళో అందరూ వచ్చి పెరడంతా తొక్కరా?
తొక్కరా మన
ఆ పెరడంతా ఖరాబ్ కాదా?
కంకుల ముచ్చుకపోరా.
మనిషికి నా కంకులు ఇసుకపోతారు, చేనంటే లూటి పోదా?
ఈడిపోతుంది.
చెప్పు, గుంటెలు జాగా ఖరాబ్ అయితే మీ అయ్యని కాల పెడితే
ఓ ఎకరం అంత పల్లికాయ వేసినాం, మనిషి చెట్టు వీకినా కానీ ఆ చేను లూటే.
మీ అయ్యే పేరు వినోడే.
మీ అయ్యా పేరు వేణుడా బొచ్చడు జనం వస్తుంది, ఎకరం చేను లూటి పోతుంది. మీ అయ్యని కాల పెడితే గుంట భూమి ఖరాబ్ అవుతుంది, అందులో ఏం మొలవదు. ఇక అద్దు, నువ్వు ఓనే పోవద్దు, ఆడికి అస్సలే పోవద్దు,
ఓ అయ్యా ఓ సూర్యసేన రాజా,
ఆగరాదురా నీ అవ్వ, మాలోళ్ళు మాకేమున్నది నీ అవ్వ.
అరే మీ తండ్రి చచ్చిపోయి గింత సేపు అయితే ఇప్పుడు మీ ఇంటికి వచ్చి గింత సేపు అయితే ఇంకేంత సేపు అయితే ఇంటికి అత్త చెప్పని అత్త అని పోతే ఇంటినే ఉంటారు ఏందయ్యా?
మరి వారి ఇట్రా
ఓ
అద్దు రాడు పో,
అవ నా పిల్ల ముచ్చట విన్నావా? నేను చెప్పనా, నువ్వు చెప్తావా?
అద్దు నువ్వే చెప్పు, ఇక నేను చెప్తా ఆడదాన్ని నేను కంట అయితే నువ్వే చెప్పు,
అతకది అది ఓయ్యా, అది చెప్తే అతకది అతకది అది చెప్తే
నువ్వే చెప్పు అంటానా.
గాడిది గుర్రం అయితే ఆదయ్యా.
ఆ వీని వేసుకో మరి, నన్ను ఇడిచిపెట్టి వీని ఉంచుకో.
అయితే కానీ బిడ్డ,
మేము ఇద్దరం బండ మీద బాగా తల లంజ కూర్చో.
ఓ
ఎందుకు అంటే మా నాయన నాకు పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు, మా తమ్మునికి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు. మరి పెద్ద కొడుకు ముందుగాలు పుట్టిండు, చిన్నప్పటి కాడికలు రెక్కలు బొక్కలు అలవంగా కట్టం చేసిండు అని మా నాయన ఇరవై గుంటలు ఇచ్చిండు ఆ భూమి మునా.
భూమి
ఎందుకు అంటే జ్యేష్ఠ భాగం. మరో ఎకరం ఇచ్చిండా, ఓ పది గుంటలు ఇచ్చిండా, ఓ ఐదు గుంటలు ఇచ్చిండా, ఒక్క గుంట గుడియలే. వానే పట్టు అని పోకుండా చిన్నోనే పట్టు అని పో, నేను ఒక్కనే పుట్టినా ఆనే పట్టు అని పో.
నేను ఒక్కనే పుట్టినా.
అందుకే అంటారే అమ్మా, కొడుకులు కొడుకులు అంటారు అవ్వ, కొడుకులు ఎవరు కొడుకులు కానాడే మన కొడుకులు, పెంచినాడే మన కొడుకులు. తొమ్మిది మాసాలు మోసి పదినేళ్ళు పక్కన పెట్టి ఎర్ర రక్తాన్ని తెల్లగా సనివాలి చేసి ఇరవేళ్ళ కొడుకుని చేసి ఈడైన పెళ్ళాన్ని చేస్తే పెళ్ళ మాటలు పట్టుకున్నాడు వాడు నాకు తండ్రి కాదు, అది నాకు చెల్లె కాదు, అది నాకు తల్లి కాదు అంటున్నావయ్యా.
నా దగ్గర చేయకు మళ్ళా
ఆడికెళ్ళి మల్లయ్య ఏడికత్తా ఉన్నాడు,
మల్లయ్య ఎడికత్తా ఉన్నాడు.
ఊరుకు రాజ్యంలా మల్లయ్య వస్తాడు.
అరే రామ రామ అయోధ్య రఘురామ.
అన్నగాని బేటికి వెళ్ళిపోతే అన్నగాడు రానని చెప్పిండు. మరి తమ్ముని బేటికి వెళ్ళిపోయి తమ్మునితో చేస్తానండి.
నా దగ్గర చేయకు, నువ్వు తొలగ మా చిన్నవాడికి కంగరాని
ఇయా లోగిల్లా బేటీకి మల్లయ్య వస్తాడు.
లోయల్ల బేటికి మల్లయ్య
లోగిళ్ళ బేటికి మల్లయ్య చివరకు భర్త బంధు గురుచుండి ఆ తల్లి కన్నీళ్ళు తీసే తల్లి అచ్చేడు మల్లయ్యని కళ్ళ చూసి కొడుకా నా కొడుకులు ఏనంగత్తారు, నా అటువంటి ఇంటికి పెద్ద దిక్కు వేయిండు, నా భర్త వేయిండు, నా కొడుకులకు చెప్పినవా నా కొడుకులు అత్తారా కొడుకనంగా అమ్మా సుంకారి మల్లయ్య కళ్ళతోటి చూసేనా.
తండా నా పెద్ద కొడుకు
సుందరి మల్లయ్య కళ్ళతోటి చూసేనా.
తల్లి శకుంతలదేవి, నీ పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు వాడు నాకు తండ్రి కాదు, అది నాకు చెల్లె కాదు. చెల్లె పుట్టిన తండ్రి చచ్చిపోయిండు. ఆడికచ్చి మా తండ్రి ముఖం చూస్తే దెబ్బ నేనే చచ్చిపోతాను. ఓ కొడుక మల్లయ్య మా తండ్రి చెరి పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు
అయ్యో కొడుక మల్లన్న, నా పెద్ద కొడుకు దగ్గర పోయి నా పెద్ద కొడుకు దగ్గర పోయి చెప్తా రానన్నాడు.
రానన్నాడు, రానన్నాడావా?
రా అని చెప్పిండు.
అయ్యో కొడుక, నా కొడుకు రానన్నాడా?
అవును
మరి నా కొడుకు రానన్నాడంటే నా భర్తకు తలకొరాయి ఎవరు పెట్టాలి, అగికుండ పట్టేది ఎవరున్నారు?
పెద్దోడు బతిలాడతా
మరి ఎట్లయితే గట్లా నా బిడ్డని ఎత్తుకొని నా కొడుకుల దగ్గరికి నేనే పోయి నా కొడుకుల కాళ్ళ మీద ఎత్త నా బిడ్డను.
చిన్న కొడుకు
అట్లా నన్ను నా తల్లి వచ్చి ఏడుతుందని కనికరం ఉండి నా కొడుకులకు బాధ అనిపించి నా కొడుకులు వచ్చి నా భర్తను దానం ఎత్తరు కావచ్చు. అయ్యయ్యో ఓ పారందామా రామ రాఘవ రామ రామ రాఘవ రామ.
కన్న తల్లి చూడమ్మో
అది బిడ్డనెత్తుకున్నదమ్మా రామ రాఘవ రామ.
సూర్యసేన రాజా
బిడ్డనైనా ఎత్తుకొని బిడ్డనైనా కొడుకులున్నా బేటికంచే కొడుకు ఉన్నా బిడ్డని ఎత్తుకొని ఏడ్చుకుంటా ఆగో అటువంటి అదిగో
అడిగే పెద్దోడే.
చిత్తశిల్పగా అందగలిగాడు.
చిన్న కొడుకు బేటిగా చెరే అవ్వా. నా పెద్ద కొడుకు రానన్నాడు ఆట నా చిన్న కొడుకు దగ్గర పోయి చెప్పుతానని ఏడ్చుకుంటే బిడ్డను వంట వాప చేసుకొని ఆ చిన్న కొడుకు వేడిగా వచ్చానమ్మా. అయ్యయ్యో నా కొడుక దయగల్లా నా కొడుక, తండ్రి చచ్చిపోయినాడు. రామ రాఘవ
పోయినాడు ఈ రమ రమ.
కొడుకా,
అన్నరా అన్నరా
నిన్ను కన్న నీ తండ్రి మరణం అయిపోయిండు కొడుకో, మీ అన్న రానన్నాడు రా నాయనా. నువ్వు చిన్న కొడుకవు కొడుక, నీ చెల్లె పుట్టింది, నీ తోడ పుట్టిన చెల్లెను కన్నా నువ్వు తండ్రి దగ్గరికి వచ్చి నీ తండ్రికి తల కొర్రాయి పెడదు రారా కొడుక, నీ కాళ్ళు నేను మొక్కుదారా కాళ్ళు నేను. తండ్రి దగ్గరికి వచ్చి నీ తండ్రికి తలకొర్రాయి పెడదు రా కొడుక. కొడుక
ఏందిరా బెల్లం కొట్టిన రావుతుంది.
కొడుక, నేను కొడుకా మీ బాబు మరణమైపోయాడని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడి కన్నీళ్ళు తీస్తా అంటే బెల్లం కొట్టిన రాయిలే కనదూస్తాను, నీకు కనకరము నీకు లేదా నాయనా.
మా అవ్వ బలుపు చూడుర్రి, మా అవ్వ బలుపు చూడుర్రి ఎట్టున్నదో.
ఓరు వారి నువ్వు నాశనం అయిపోతారు. అవ్వను బల్ప అంటావురా, నల్లగడ్డ పడతా నియాసం లంజ కొడుకును చద్రా, నియాసం లంజ కొడుకును పాన్
ఎందుకురా ఎందుకురా నేను ఇప్పుడు ఏమన్నారా మా అవ్వని ఏమన్నా అన్ననా? మా అవ్వ బలుపు చూడుర్రి ఎట్టున్నదో.
అవ్వ బల్ప అనేటోడు ఉంటారా? నియాసం లంజ కొడుకును పాన ఉండగానే పోస్ట్ మార్టం చేయాలి.
ఎందుకురా
లేకపోతే రెండు
పానం ఉండంగా సచ్చినాక చేయాలి పోస్ట్ మార్టం, పానం ఉండంగా చేస్తారా?
కాలు రెక్కలు కట్టి చేయాలి. ఏ లంజ కొడుకు ఈ మాట అనద్దు, అవ్వను అయ్యను.
ఓ గట్ల అంటానా?
లేకపోతే
నాది తప్పు ఉంటే మీ చెప్తాడు కొట్టుర్రి. ఆ తండ్రి చచ్చిపోతే ఎవడు పట్టాలరా కుండ?
పెద్దోడు
పెద్ద కొడుకు పట్టాలి, పెద్దోడు.
పెద్దోడు పట్టాలి కుండ. వాడు వాని దగ్గర పోయి కొడక రారా మీ నాయన చచ్చిపోయాడు, మీ నాయన కుండ పట్టాలి రారా అని వాడిని అడగాలి. నన్ను అంటానేమే వాని వాని పాలకు వాడు పడతాడు. నువ్వు ఇప్పుడు చావు, నీకు నీ కుండ పడతా.
శివ శివ
శివ శివ కొడుక,
నువ్వు ఇప్పుడు చావే లంజే, నువ్వు ఇప్పుడు చావే లంజే, నువ్వు ఇప్పుడు చస్తే నీకు కుండ పడతా.
ఓరు వారి
నేను అయ్యకెందుకు కుండ పడతానే?
ఓరు వారి అవ్వలంజ అంటావురా. ఈ చింతకుంట రామాయపల్లె నుంచి వెళ్ళి సీస్ రోడ్ రోడ్డు పొంటి పోతా ఎవడన్నా బీడిస్తారా పాడుకావు నీకు?
వారి వారి చిన్న కొడుకు అని ఒక్కొక్కరు లచ్చలు లచ్చలు సాటుకు ముల్య కట్టిస్తారు కొడుకులకు, చిన్న కొడుకులకు.
శివ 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 శివ.
ఎందుకంటే చిన్న కొడుకు అంటే తల్లికి ప్రేమ.
అయ్యకు సుతం ప్రేమే, తల్లికి ప్రేమే, అయ్యకు ప్రేమే చిన్న కొడుకు అంటే.
చిన్న కొడుకు అంటే నా చిన్న కొడుకు బతు
వాడు ఇక్కడ చెప్పుకుంటే వాంది చెప్పుకుంటాడు ఇంటికాడి.
నా చిన్న కొడుకు అంటే ఆ పదనక పది సంపాదించి నా చిన్న కొడుకు నా చిన్న కొడుకు ఎట్లా బతుకులు, నా చిన్న కొడుకు ఎట్లా బతుకుతాడు అని పదినక పది సంపాదించి ఏరువాటనాడు ఓ పదివేలు, ఓ ఇరవై వేలు, ముప్పై వేలు, ఓ యాభై వేలు కనీసానికి కొడక మరి నేను ఏరువాడేసినావు నువ్వు ఇట్లా బతుకురా అని ఏమైనా సాటుగా మా ఏమైనా ముల్యగట్టి ఇచ్చిందా మా అవలంజే?
వారి ముందే కూర్చున్నాడు. సిగ్గున్నదే
నేను పడతానే వాడే పడతాడు పో.
శివ శివ కొడుకా
నేను ఒక్కనే పుట్టినానే, వానత్తుకు నేనెందుకు పడతానే? నువ్వు ఇప్పుడు చావు, నీకు కుండ పడతా, నువ్వు చచ్చినాడు కుండ పట్టేది అంతు నాది.
ఒకలాంటి నీయాసం నేర్చుకుంటారు
నాయన అనియాసంటోళ్ళు ఉండాలిరా కొడుకులు,
ఎందుకురా
నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు, పేరు కత్తరు.
బిడ్డ మమ్మల్ని చూసే నేర్చుకుంటారు వీళ్ళందరూ. ఇట్లా బతుకుతూనే బతుకుతూనే ఉన్నది.
కొడుకా కన్న తల్లి లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చిందిరా నాయనా? కొడుకా లంజాను నువ్వు నన్ను అన్నావంటే నేను కన్న తల్లిని రా కొడుకో, లంజాని ఎనబుద్ధి అయిందా నీకు? కొడుకా నువ్వు రాకుండా రానంటానవు కొడుక, నేను సత్తే నాకు తలకొరాయి పెడతానన్నావు కొడుక, నా ముఖము చూడకున్న కొడుక, నీ తోడు పుట్టిన చెల్లె ఉన్నదిరా, నీ చెల్లె ముఖము చూసి కొడుక, నీ చెల్లె ముఖము చూసి నీ తండ్రి దగ్గరికి వచ్చి దానం చేసుకో, నీ చెల్లెలు నీ కాళ్ళ మీద వేస్తారా? తల్లి కన్న బిడ్డను తీసినాది తల్లి, కన్న కొడుకు కాళ్ళ మీద వేసే కొడుకా నువ్వు నా ముఖము చూడకున్న నీ చెల్లె ముఖము చూసి రారా కొడుకో, నీ చెల్లె ముఖము చూసిరా. ఇన్ని రోజులు కొడుక ఒగెత్తి గాడికి వెళ్ళి ఒగత్తు, ఇన్ని రోజులు రాఖీ పండుగ నాడు మీరు మందు ముఖము చూసిర్రు కొడుక, కొడుక నీ చేతికి రాఖీని కట్టే నీ చెల్లె రా కొడుకో.
ఈ లంజ రాకెట్ కట్టన్నా నాకు, ఈ లంజ పుట్టింది బంగారం అసలు మా నాయన తెచ్చిండు. ఈ లంజ కట్టన్నా నాకు రాకెట్.
కట్టన్నా
పండుగ పండుగ నా పిల్లం కడతలేదా?
ఓయ్యా
ఓ పండుగ పండుగ నా పిల్లం, అయ్యా నువ్వు అచ్చటోళ్ళ ముఖం చూడబడితే, నువ్వు పోయేటోళ్ళ ముఖం చూడబడితే అని నూట పదహారు రూపాయలు కొంటపోయి నూట యాభై రూపాయలు కొంటే కొండి మంచిగా దగ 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 మెరిసే అరిసే ఎలుపు రాకెట్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇక నుష్టికి బొట్టు పెట్టి రాకెట్ కడితే పెళ్ళమా నీ బాకెట్లో చేరాన్నే, నువ్వు నూట యాభై రూపాయలు పెట్టి రాకెట్ తెచ్చి కట్టినావు పెళ్ళమా అన్న పానం ఆయన ఆదిరా.
ఏం చేసినావు?
ఏం చేసినావట?
ఏం చేసినావు అంటాడు.
నడింట్లోకి తీసుకుపోయినా, నడింట్లోకి తీసుకుపోయి రెండు తలుపులు పెట్టి పిడాతులు అయితే కాళ్ళ వినబడ్డా.
ఆకేం చేసినావు?
కేంద్రం ఉండ కొడక నా కాలు మొక్కుతానని అదంట.
ఓరి పిచ్చోడా, ఎక్కడన్నా పిల్లకాయలు మొక్కుతారా ఎవడన్నా?
ఓరి గాడిద కొడక, అవ్వయ్య కాలు మొక్కినోడు అడుగు పడతాండు, పిల్లం కాలు మొక్కినోడు పేరు కత్తాండు. ఏంద్రా పిచ్చి గాడిద కొడక నా కాళ్ళ వినబడతాను అని అది అన్నది. ఓ పిల్లవా నీ బాకెట్ల వేరాన్నే, నువ్వు నాకు రాకిడి కడితివి, నీ బాకెట్ల వేరాన్నే అవ్వ.
నువ్వు రాగి
అవ్వా పిల్లని అవ్వ అని
పిల్లవావా ఆ
అవ్వంటారు.
అప్పుడు మాత్రమే పాడుకో.
నీ బాగెట్లా తీరాన్ని అవ్వ అరే నీకు తలకాల వినవాడితే అదొక్కటే ఏడుతుడు.
ఆ నీ మీద పడి
ఓ నా మొగడు నన్ను అవ్వన్నాడు, నా మొగడు నన్ను అవ్వన్నాడు, ఓ అది ఒక్కటే ఏడుతుడు.
ఆ
ఏడు ఒక తీయరాదే, నువ్వు నన్ను నమస్తే, నేను నిన్న నమస్తే తీయరాదే, నువ్వు రాకెట్ కట్టావు, నేను నీ కళ వినబడ్డ తప్పేమున్నదా అన్నా. గట్ల పైసనుక పైసలు సంపాదించుకొని కుప్పేసుకున్నది కావాలి. ఈ రాకెట్ కడితే అట్టుకునే పోతా అది ఐదు వేలు పదివేలు ఇద్దా పోలని చెప్పు, ఆడే పడతాడు పో.
పోదు, ఐదు వేలు రొబ్బోదు.
నేను నేను పడతానే అయ్యే చచ్చిపోతా.
శివ శివ కొడక చంద్రసేన రాజా లంజే అని మరీ మరీ అంటాను కొడక, నా కొడుకులు పేరుకు రావాలి, నా కొడుకులు బతకన్నాని మిమ్మల్ని కడుపులోన తొమ్మిది నెలలు మోసి పది నెలలు పక్కలేసుకొని ఎర్రటి రకుతాన్ని
అంటే వీళ్ళందరూ ఎవరు కనలేదా? ఒక్కదానివే కన్నావా పిల్లల?
ఎర్రటి రకుతాన్ని తెల్లడి సనవాలు వేసి మిమ్మల్ని
వాళ్ళందరికి అట్లే అంటారు రా.
వీళ్ళందరూ భూములు సంపాదించలే, జాగాలు సంపాదించలే, కొడుకులకు పెళ్లి చేయలే, వాళ్ళ ఏరు పోయలే, వాళ్ళకి వాళ్ళందరూ కట్టిన మందికి దానం ఇచ్చిర్రా బతుకుపోర్రి అని మీరు కానుకున్నారా?
పక్కలేసుకొని
అయ్యా మందికి ఇచ్చేటోళ్ళు మీ షిప్ప పట్టుకొని అడక తినాలి, మంది మంచిగా దున్నుకొని బతకాలి.
అవన్నీ మంచం కాదు కాదా?
కొడుక నీకు పట్నం మీద ప్రజలు వాళ్ళు ఊరిడిచిపెట్టి వేరే రాజ్యం వలస వెళ్ళిపోయి బతుకుతానంటే ప్రజలతోటే ప్రభు, ప్రభుతోటే ప్రజలు, వాళ్ళు వేనాక మనం ఉండి ఎందుకని మన గన్నె గుర్రల భూములు జాగలు ఉంటే మనిషికి ఒక్క ఎకరం సొప్పులు ఇచ్చినాం, మీకు చెరు పన్నెండు ఎకరాల భూమి ఇచ్చిండు మీ తండ్రి, మీకు ఏం లేకుండా చేసిండారా నాయనా.
బాగా భూమి ఉంటే ఆట ఎకరం అమ్ముకుందాం, పుణ్యానికి ఎందుకు ఇవ్వాలి, నేను కట్టం చేసుకుని ఎందుకు బతకాలి, ఆట ఎకరం అమ్ముకొని బతుకుదాం.
అంతే
ఇది ఆట ఎకరం అమ్ముకుంటే పన్నెండేళ్ళకు ఒడిసినే ఒడిసే.
అంతే.
ఏమలా ఏడు వందల ఎనభై ఎకరాల భూమి అంటే సత్యదాకా అమ్ముకున్నవాడు ఒక భూమి.
ఏ బొచ్చ రైతు బంధే పాడు మనకు,
అదే రైతు బంధు పైసలు అయ్యా ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకే పడతాయి అట ఈ కాడికి వెళ్ళి.
రైతు బంధు పైసలే పాడు మనం మన భూమి పొలం.
పది ఎకరాల దాకా ఏమో చూస్తా అంటాడు కానీ ఐదు ఎకరాల ఉన్న వాళ్ళకే పడ్డాయి వరకు. ఇక పది ఎకరాల వాళ్ళకి వాడు లేదు.
కొడుకా లంజన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది నానా?
నేను రాను, నువ్వు ఎంత బతిలాడి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కినా నేను రానంటే రాను.
పదే పదే సార్లు అవ్వాలని రాను రాను లంజే అని అన్ని అటువంటి చిన్న కొడుకైన వరకు నేను పెద్ద కొడుకు దగ్గర పోతే ఇంకెన్ని మాటలు అంటాడో, ఇక నా బిడ్డని ఎత్తుకోని నా భర్త దగ్గరికి వెళ్ళిపోయి నా భర్తను నేనే దానం వేసుకుంటానన్నది.
చేదు అంటే చేదు పెట్టేది.
ఆ బిడ్డను వంట వాప ఎత్తుకొని భర్త శవం కాడికి రావట్టనే అవ్వా. భర్త కాడికి
ఆ మంత్రి మల్లయ్య కళ్ళ చూసిండు, ఏడ్చుకుంటా భర్త శివం కాడికి వచ్చి ఆ భర్త వినవాడు ఓ అని ఒరతాడు. ఓ అని ఏ కొడుకు రాకపోయానని ఒరతాడు, ఏ కొడుకు రాకపోయానని ఒరతాంటే ఆ మంత్రి మల్లయ్య కళ్ళ చూసి అవ్వా శకుంతలదేవి, నీకు ఏ కొడుకు రాలేదని వరతానవు, మరి నేను ఒక్క మాట అడుగుతాను, నువ్వేమైనా తప్పు పట్టుకుంటావా తల్లి అని అడిగింది.
కొడుకా నేనేం తప్పు పట్టుకుంటున్నానా?
మరి అవ్వా ఊళ్ళో మనిషికి ఒక్క ఇద్దరాల మొగలకు ఎక్కువ ఎకరం భూమి ఇచ్చిండు, మేం భార్య భర్తలం మాకొక్క ఎకరం భూమి ఇచ్చిండు, నీకు ఏ కొడుకు ఆగో నీ భర్త కగ్గి పట్టనన్నాడు. మరి నాకిచ్చిన ఎకరం భూమి మీది కాదా అమ్మా? మరగో చిన్నప్పటికి ఆడికెళ్ళి మీ రెక్కల్ల బొక్కల్ల మీదిలినా నువ్వేమనుకోనంటే నీ భర్త కుండబట్టి నా భూమిలో దానము వేసుకుంటేనే ఓ తల్లి శకుంతల
అప్పుడు సుంకర మల్లయ్య ఆ మాట పలికినప్పుడు ఆ తల్లి అన్నది, అయ్యో కొడుకా, నేను కడుపుతోటి అన్న కొడుకులేమో వాళ్ళు కరువు దయ్యాలయ్యిర్రు, కులముతోటి పనులేదు, నువ్వు గుణమే కారణం అన్నారు కొడుక. నువ్వు కులము తక్కువనివైన మా కింద నువ్వు సుంకరి పని చేసేటోనివైన కొడుక, నీ గుణం ఎంత సక్కన, నీ గుణం ఎంత మిర్రరా కొడుక. రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి సేతు కొడుకా, రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి సేతు. ఓ కొడుకా మల్లయ్య నీ కాళ్ళు మొక్కుద కొడుకా,
కొడకా మల్లయ్య నీ కాళ్ళు మొక్కుత కొడకా,
మా కడుపులో పుట్టాకున్నా కన్న కొడుకు లెక్క నువ్వు
మా కడుపులో పుట్టాకున్నా కన్న కొడుకు లెక్క నీవు,
కొడుకా, కన్న కొడుకు లెక్క నువ్వు అగ్గి కొడతా నన్నవ కొడుకో,
కన్న కొడుకు లెక్క కొడుకు అగ్గి పడతా నన్నవ కొడక,
అగ్గి పడతా నన్నవ కొడుక, బొంద తవ్వుతా నన్నవ కొడుక.
అగ్గి పడతా నన్నవ కొడక, బొంద నవ్వుత నన్నవ కొడక.
ఓ తల్లి శకుంతలదేవి,
రామవే రాఘవ రామ,
ఆ ఓ తల్లి శకుంతలదేవి, ఆ రెండు రెక్కలు పట్టినాడా
రామవే రాఘవ రామ, రామవే రాఘవ రామ,
తల్లినల్లా లేవనెత్తేనా
రామవే రాఘవ రామ,
అవ్వా మా కాళ్ళు మొక్కకు తల్లి,
రామవే రాఘవ రామ,
అవ్వా నీ కాళ్ళు మొక్కటోళ్ళమే,
రామవే రాఘవ రామ.
మీ కింద జీతం ఉండి అవ్వా మీ ఉప్పు తిన్నాం మీ పప్పు తిన్నాం మీ ఎల్లకాలం మీ కింద జీతం ఉండి బతికే మాది తక్కువ జాతి అవ్వా, నువ్వు నా కాళ్ళు మొక్కుతావా అవ్వా? నీ ఇద్దరు కొడుకులు కాదంటే నేను కాదంటానానే అవ్వా. ఆనాడు ఆ శకుంతలదేవి కాళ్ళు మొక్కి అవ్వా నీ ఇద్దరు కొడుకులు కాదంటే నేను కాదన్న నా భూమిలో కాలేసుకుంటే నేనే కుండబట్టి ధర్మంగా దానం చేస్తా, నువ్వు పసివిల్ల తల్లివి పచ్చి పాలంతా ఇవారికి ఇరవై ఒక్క దినం వెళ్ళలే, అవ్వా నువ్వు ఏడవకి వెళ్తి పడకు, నేనున్నా అవ్వా నువ్వు బాధపడకవ్వా, మేము కులానికే తక్కువ ఉన్నాం కానీ గుణానికి తక్కువ లేము, బాధపడకని కళ్ళ నీళ్లు తుడిచిండు కాదు నావు.
మంత్రి మల్లయ్యరా ఓ అమ్మా. అంగిడిసి నడుం కట్టుకుని జీవిదార పుల్ల వంటపోయి ఆయన పాలకిచ్చిన ఎకురం భూమిలో ఓ గీడ రాజుకి ఇల్లు కట్టమని జీవిదార పుల్ల వదిలిపెట్టిండు. ఆనాడు జాంబవులు దిగట మదిగట చింత చెక్కలు సిరిగంధం శాగలు గంధం చెక్కలతోటి కాటం తయారు చేసిండు. రెండు పొడుకు కట్టెలు ఆరడ్డం కట్టెలు పట్టుకొని ఇంటికి చేరవచ్చిరి. రాజుకు తడిపెడి తడిపెడి దానం పోసి పట్టు వస్త్రాలు కట్టించి అగో పేడ లోపల వండబెట్టి అగో అటువంటి చూసినవా మరి వెనక మా ఇద్దరు ముందడు ఇద్దరు గోవిందా గోవిందని పేడ ఎత్తుకుంటా గోవిందానన్నారమ్మ పేడవాళ్ళు లేపినారా, గోవిందానన్నారమ్మ పేడవాళ్ళు లేపినారా, గా పేడాలు ఎత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
బృందాయుధం.
వాడలన్నా వెళ్ళినారా వారి మేడాలు వెళ్ళినారా. అన్నదాత పుణ్యమూర్తి కాలం చేసిండని ఊళ్ళో ఉన్న సభలోకులు చూసిన ధర్మంగా దానం చేస్తా ఉన్నారు. ఏడ మూడు బాటలు ఉంటే ఆడ మూడు బాటలు కాడ అరగంట సేపు ఆలస్యం చేస్తాను. అరే రే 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 సంబరంగా సంతోషంగా దానం చేస్తా ఉన్నారట. రామ రవి రామ అయోధ్యపతి రామ.
రామ రవి రామ అయోధ్యపతి రామ.
ఊరు బయటికి తీసుకొచ్చిండ్లు. కాష్టానికి అర్ధ పరువు దూరాన మూడు బాటలు చూసిండ్లు. అవి అటువంటి గోవిందా గోవిందని దింపుడు గల్లం చేస్తాను. నాలుగు మూళ్లకు నాలుగు చిల్లర పైసలు వదిలిపెట్టిండ్లు. నాలుగు బియ్యం కుప్పలు పోతా ఉన్నారమ్మా. అమ్మా ఏళ్ళ విని ఉంగరాలు
ఉంగరాలు ఏవాడి తీయవంటే.
ఉంగరాలు ఎనవాడి తీయవచ్చే.
ఏళ్ళ విని ఉంగరాలు ఎగబడి తీర్థంలో కాలుకో బేడు ఉంటే కలివాడి గుంజుతున్నారు. అరే రే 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 ఓ తల్లి శకుంతల దేవి, నీ ఇద్దరు కొడుకులు రాక రాకపోయిరు, నీ ఇద్దరు కోడళ్ళు రాకపోయిరమ్మా. ఎందుకు అంటే నీది నూరు ఏళ్ళ జీవితం, భర్తకు భార్య ఉన్నారు, భార్యకు భర్త ఉన్నారు. నీ భర్తను ఒక చెవుల నోరు పెట్టి పిలువు అన్నారమ్మా.